టమాటాలో బ్లాజమ్ అండ్ రాట్ అంటారు. అంటే టమాటాలో ఈ తొడెం దగ్గర నల్ల మచ్చ వస్తుంది, లేకపోతే ఈ కింద మచ్చ వస్తుంది. అంటే మీరు దుక్కిలోనే ముందే సూపర్ వేసుకొని గిన వేస్తే, టమాటా వేస్తే టమాటాకి బాగా కాల్షియం అవసరం. అయితే మీరు ఆ ఛాలెంజర్ 11 అనేది మీకు ఎక్కువ దిగుబడి రావాలి అంటే ఒక 25% మొక్కలు పెంచుకోండి, మొక్కలు ఎక్కువ వేయండి కొద్దిగా. కాయ గట్టితనం విపరీతమైన గట్టితనం ఉంటుంది. ఛాలెంజర్ చూసారు కదా, కాయ గట్టితనం చూసారా, పట్టుకొని చూసారా?
తీసుకొచ్చాను.
అది ఛాలెంజరేనా?
ఇది రైనో కంటే ఛాలెంజరు శాతం ఎక్కువ ఉంది, వెయిట్ కూడా ఎక్కువ ఉందండి. ఇది 90 గ్రామ్స్ ఉంది, ఇది 100 గ్రామ్స్ ఉంది.
వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. 110 గ్రామ్స్ 120 గ్రామ్స్ దాకా కూడా వస్తుంది.
ఓకే,
అవును అవును.
ఓకే అండి, బాగుంది.
ఛాలెంజర్ ఏంటంటే కర్రలు కట్టుకోకుండా భూమి మీద వేసే వాళ్ళకి బెస్ట్ ఇత్తనం ఛాలెంజర్ 11 అనేది. నేల మీద వేసుకోవటానికి బాగుంటది. కొద్దిగా మొక్కలు ఎక్కువ వేసుకోవాలి దానికి. కొద్దిగా మొక్కలు ఎక్కువ వేసుకుంటే మాత్రము ఏండి ఏండి అంత బాగా బారదు, ఎక్కువ బారదు, తక్కువ ఎత్తులోనే.
లెక్క పారదండి, లెక్క పారదా దగ్గర అంటే 20 మన 20 సెంటీమీటర్
ఏ లేదులే, అంత దగ్గర అక్కర్లేదు. మామూలుగా మీరు ఎట్లా వేస్తున్నారు? మామూలుగా భూమి మీద వేసేవాళ్ళు 40-40 వేస్తున్నారా?
30 చేస్తాం.
డ్రిప్కి వేసేవాళ్ళు కాకుండా మామూలుగా భూమి మీద వేసే 40-30 వేస్తున్నారు కదా, 40-24 వేసుకోండి సరిపోద్ది.
40 30.
కొద్దిగా మొక్కలు ఒక 20% అదనంగా పెంచుకోండి, అప్పుడు దిగుబడి విపరీతంగా వస్తుంది అనమాట. అంత బాగా ఎక్కువ కాసే ఇత్తనం అది. ఏది? ఛాలెంజర్ అనే ఇత్తనం.
ఎకరాకు 6,000 మొక్క, 7,000 మొక్క
6000 మొక్క వేసుకోవాలి. వేసుకుంటే మీరు రైనో వేసినప్పుడు వచ్చిన కోత కన్నా 30% 40% దిగుబడి ఎక్కువ వస్తుంది. ఏంటి ఆ మొక్క లక్షణాన్ని బట్టి మనం పాపులేషన్ పెంచుకున్నటమో తగ్గించుకోవటమో చేస్తే మనకి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. రైనో ఎట్లాగో తెలిసిందే, రైనో అందరూ చాలా మంది వేసిందే చూసిందే. సాహో కన్నా ఇంకా దాంట్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసింది రైనో అనమాట. తర్వాత 999 అని ఒక రకం ఉంది. ఇప్పుడు మన బాహో ఉంది కదా, బాహో మంచి రకం, చాలా బాగుంటది. కాకపోతే బాహోలో ఉన్న ఒకే ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే కాయ మార్కెట్లోకి వెళ్ళగానే ఇది కొద్దిగా హైబ్రిడ్ కాయ, కొద్దిగా ముందు కొద్దిగా సాగుద్ది,
పొడుగు పొడుగు
కొద్దిగా పొడుగు వస్తుంది కాయ, గట్టితనం ఉంటది, దిగుబడి బాగా వస్తుంది, కానీ కొద్దిగా పొడుగు వస్తుంది కాయ,
పలక
రౌండ్ ఉండదు, నాటుకాయ అని అనిపించదు.
ఇక్కడే ఉన్నాడు చూడు.
కానీ మనం 999 అని తీసినాం, బాహో సెగ్మెంట్ లో 999 అని తీసినాం. ఇది కరెక్ట్ గా గుమ్మడికాయ ఉన్నట్టు ఉంటుంది అనమాట, పలకగా.
పలక పలక.
ఏది ఇప్పుడు చూశాను కదా, ఈ పెద్ద మనిషి దగ్గర కాయ మనం ఇంకో చూడండి, ఇప్పుడు దీన్ని ఎవరైనా నాటుకాయ కాకుండా హైబ్రిడ్ అంటారా దీన్ని?
నాటకాయ
ఏమండి, ఇది ఏంటంటే 130 గ్రాములు, 130, 135 గ్రాములు ఉంటది. 3-4 కోతల తర్వాత 100 గ్రాములకు వచ్చేస్తుంది. 3-4 కోతల తర్వాత 100 గ్రాములకు వస్తుంది. గట్టితనం వచ్చేసి అసలు విపరీతం. ఇంత లావు కాయలో గట్టితనం ఏ రకానికి ఉండదు, అంత గట్టితనం ఇది. 999 ఈ రకం పేరు. తర్వాత ఐశ్వర్య 005 అని ఇప్పుడు రైనో లో ఇంకొద్దిగా ఇంప్రూవ్డ్ అనమాట. ఐశ్వర్య
రెండు దగ్గరలో ఉన్నాయి.
రైనో కన్నా ఇంకా కొద్దిగా ఇంప్రూవ్డ్ అది. కాబట్టి ఈ 4 రకాలు మన దగ్గర ఉన్నాయి. ఛాలెంజర్ 11 అని ఒకటి, 999 అని ఒకటి, ఐశ్వర్య 005 ఒకటి, మన రైనో ఒకటి.
సార్ చిన్న మాట, లాస్ట్ ఇయర్ 3 ఇయర్స్ ముందు 999 అని వచ్చింది. ఇది వెరైటీయా?
లేదు లేదు, అది వేరే, ఇది వేరే.
అది వేరే, ఇది వేరే.
అంటే రిజిస్ట్రేషన్ అది అయ్యింది కదా అని ఆ పేరు మీద ఇది ఇచ్చేస్తున్నాం.
ఇప్పుడు మేము తెలుసుకోండి ఎట్లా, అక్కడ 999 ఆల్రెడీ మీది ఉంది,
లేదు లేదు, అది డిస్కార్డ్ చేసేసి ఇప్పుడు ఇదే ఇచ్చేస్తాం అంతే.
ఇది న్యూ.
మరి వర్షాకాలానికి అనుకూలంగా ఉంటాయి
నేను ఒకటి చెప్పంటారా, ఏ రకము వర్షాకాలానికి అనుకూలమని ఏదీ చెప్పలేము.
మాకు
వర్షాకాలం వేసినా సరే పండటం అనేది గాలిలో దీపం పెట్టినట్టే. మన అదృష్టం బాగుండి పూత పిందె టైంలో వర్షాలు లేకుండా ఉండి, పూత పిందె సెట్ అయ్యే టైంలో వర్షాలు తక్కువ ఉంటే అసలు మునగాడు మంచి రేట్లు అందిందని అనుకోవటమే తప్ప మనం చేసేది ఏమి లేదు అక్కడ. అదంతా వర్షాన్ని ఇది తట్టుకుంటుంది. ఒక్క రోజు మొత్తం రేత్రంతా ముసురు పెడితే మొత్తం పూతంతా రాలిపోయి రొట్ట బలిసిపోయి తెగుళ్ళు ఎక్కువ వచ్చి దాన్ని నెల రోజుల తర్వాత వేసింది ముందు కాపాడుద్ది, కానీ నెల రోజుల ముందు వేసింది నెల నెలకి వెనక్కి వెళ్ళిపోద్ది, అంతే కదండి.
ఆ టైంలో అంతే కాదు, ఆకు కూడా రాలిపోతుంది, ఆకు కూడా రాలిపోతుంది.
రాలిపోద్ది. కాబట్టి ఏండి క్వాలిటీ రాదు.
తర్వాత అది కాసినంత క్వాలిటీ రాదు.
అవును, కాబట్టి వర్షాకాలము టమాటా పండటం కోసం మన దగ్గర ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మేము నిన్న మొన్న వేసినాం, ఒక 5 ఎకరాలు వేసినాం టమాటా.
ఇప్పుడు
అంటే ఎందుకు 5 ఎకరాల్లో ఒక్క కాయ కూడా కాయకపోవచ్చు మాకు. ఒక 500 రకాలు వేసినాం 5 ఎకరాల్లో. 500 రకాల్లో ఒక్క రకం చెట్టుకు 10 కాయలు కాసినా ఇది ఎండను తట్టుకుంటుంది అనే ప్రయోగాల కోసం. రేపు భవిష్యత్తులో రాబోతున్నాయి వర్షాల్ని పూర్తిగా తట్టుకునేవి, ఎండల్ని పూర్తిగా తట్టుకునేవి, కానీ అవి ప్రయోగాల దశలోనే. కానీ ఇప్పటికైతే ఏది ఇది పూర్తిగా వర్షాల్ని తట్టుకుంటుంది అనేది మాత్రం ఉట్టి మాట ఏమండి. తర్వాత ఏంటంటే టమాటాలో ఇంకో కొన్ని ముఖ్యమైన ఇది ఏంటంటే టమాటాలో బ్లాజమ్ అండ్ రాట్ అంటారు. అంటే టమాటాలో ఈ తొడెం దగ్గర నల్ల మచ్చ వస్తుంది, లేకపోతే ఈ కింద మచ్చ వస్తుంది. దాన్ని కాల్షియం లోపం వలన వస్తుంది. దాన్ని బ్లాజమ్ అండ్ రాట్ డిసీజ్ అంటారు. మీకు కరెక్ట్గా చూపించాలి అంటే కొన్ని నేలల్లో బాగా వస్తుంది. ఇది ఏంటంటే ఇది కాల్షియం లోపం. కాల్షియం అనేది లోపం వలన ఇట్లా వస్తుంది అనమాట. కాల్షియం లోపం ఉంటే ఇట్లా వస్తుంది. ఇదిగోండి,
లోపం చేను బెట్టకొచ్చినప్పుడు కూడా అరువైన.
అంటే ఆ టైంలో అది తీసుకోలేదన్నమాట. ఇంకోండి, ఇది దీనికి ఏంటంటే దుక్కిలో మీరు డిఏపి వేసే బదులుగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకున్నట్టయితే, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ డిఏపిలో ఏముంటది? భాస్వరం ఉంటది, నత్రజని ఉంటది. భాస్వరం ఎక్కువ ఉంటది. భాస్వరం కోసం డిఏపి వేస్తాం మనం. భాస్వరం బదులుగా సూపర్ వేసారనుకోండి మీరు, కాల్షియము సల్ఫరు రెండు భాస్వరానికి అదనంగా ఉంటాయి సూపర్లో. కాబట్టి మీరు దుక్కిలోనే ముందే సూపర్ వేసుకొని గిన వేస్తే, టమాటా వేస్తే టమాటాకి బాగా కాల్షియం అవసరం. ఏ పంటకి టమాటాకు అవసరం ఉన్నంత కాల్షియం అవసరం ఉండదు, టమాటాకి కాల్షియం ఎక్కువ అవసరం. కాబట్టి మీరు దుక్కిలో డిఏపి బదులుగా సూపర్ వేసుకున్నట్టయితే సూపర్లో భాస్వరానికి తోడుగా కాల్షియము సల్ఫర్ ఉంటాయి. కాబట్టి ఈ రోగం రాకుండా ఉంటది. ప్లస్ అసలు కాల్షియం ఎక్కువ అవసరం టమాటాకి, ఆ అవసరం తీరిపోద్ది. అది కాకుండా పూత పిందె రెండు ఆకుల స్టేజ్లో ఒకసారి బోరోకాలం దొరుకుద్ది, పైన కొట్టే మందు. బోరాను కాల్షియం రెండు ఉంటాయి దాంట్లో, బోరాను కాల్షియం. అది ఒకసారి పూత పిందె దశలో ఒకసారి గిన కొట్టుకుంటే మీకు దిగుబడి ఒక 20 నుంచి 30% పెరుగుద్ది. తర్వాత చెప్పాను కదా ఇందాక, సూది పురుగు రాకుండా అటబ్రాన్ అనే మందు, ఏది ఆ మందు ఏది? ఇందాక అందరు ఉన్నారు, కొంతమంది ఉన్నారు, లేరు.
సంవత్సరం వచ్చిందండి అది బాగా. పోయిన సంవత్సరం వచ్చిందండి
అసలు మిరపలో బ్లాక్ త్రిప్స్ ఎట్లనో, నల్ల తామర పురుగు ఎట్లయితే కొరకరాని కొయ్యో, టమాటాలో ఈ సూది పురుగు అనేది ఒక పెద్ద సమస్య.
కెమికల్ ఏంటండి?
కనపడదు.
ఇంకోండి, ఇది ఫోటోలు తీసుకోండి.
నా కెమికల్ చెప్పండి.
ఇంకోండి, అంటే ఇది అన్ని కంపెనీలు వాడట్లేదు. క్లోర్ఫ్లూజురాన్, ఇది కొత్తగా వచ్చిన మందు అనమాట.
అది కలుపులో కాదు,
ఇదేమో అచ్చం సూది పురుగుకి పనిచేసే ఏకైక మందు, ఇది తప్ప సూది పురుగుకి ఏది పనిచేయదు, ఏ మందు పనిచేయదు.
నైట్రోబెంజిన్ అది.
మెట్రోబుజిన్,
ఆ కలుపు మంది అయితే నైట్రోబెంజిన్.
అదే మెట్రిక్ పూసిన అది
మెట్రోబుజిన్. అయితే అదేంటంటే టమాటాలో కొడితే టమాటాకి ఏమీ కాదు, టమాటా తప్ప అన్ని కలుపు మొక్కలు చచ్చిపోతాయి
ఏ దశలో అయినా
ఏ దశలో. ఏంటి?
ఎజిల్ కలపాలి, ఎజిల్ కలుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గడ్డి జాతి కూడా ఊరకం.
అదే అదే
రెండు జాతులు పోతుంది.
ఇదేమో దీనికి ఆకు జాతి అన్నమాట.
అదే
ఆకు జాతి పోతే దానికి గడ్డి జాతి రెండు కలిపితే కాంబినేషన్ బాగుంటుంది. అన్ని పోతాయి, చిన్న మొక్కలు అన్ని పోతాయి.
అన్ని పోతాయి.
చిన్న మొక్కలు అయితే కొయ్యారు మా
తర్వాత అదే టమాటాలో కాల్షియం వేసుకోండి, అదే సూపర్ వేసుకోండి, కాల్షియం లోపం అనేది సరి చేయబడుద్ది, దిగుబడి పెరుగుద్ది. తర్వాత బోరోకాల్ అనేది పైన 2-3 సార్లు స్ప్రే చేయండి. ఈ సూది పురుగు వచ్చేటప్పుడేమో మీరు ఆటప్రాన్ అనేది కొట్టండి. కలుపు మందు నివారించుకోండి. మిగతా అన్ని మీకు తెలిసినయే. ఇప్పుడు పోయిన సంవత్సరం పాపారావు గారు వేశారు మంది, ఇప్పుడు రైనో వేశారు. ఇంకా మన ఏరియాలో తెలంగాణలోనే టమాటా పండియటంలో టమాటా కింగ్. ఒకసారి రైనో గురించి మీరు.
లేదండి, యాంటీబయాటిక్ షీల్డ్ వస్తున్నాయి అవి మార్కెట్ సేలింగ్ లేదండి మీ సీడ్.
అట్లా కాదు, అట్లా కాదు. ఒకటి లావులు సన్నాలు, అర్థమైందా? లావుల వల్ల ఉండే లాభాలు లావుల వల్ల ఉన్నాయి. ఇప్పుడు భద్రాచలం ఏరియా పోయినాం అనుకోండి, అసలు వాళ్ళు మీరు సన్నాలు 30,000 ఉన్నా వాళ్ళు లావులే వేస్తారు. దేశంలో సన్నాలు వేసేది భద్రాచలం బెల్ట్, ఖమ్మం బెల్టే, మిగతా మొత్తం లావులే వేస్తారు.
రేట్ పలకట్లే మార్కెట్ లో.
అంటే
బంజారా సీడ్ పలకట్లే, 10,000 పలికింది మొన్న 100 క్వింటాలు వేసిన.
11,000,
తేజ సీడ్ 12,000 13,000
11,000. కానీ దిగుబడి ఎంత వస్తుంది నీకు?
దిగుబడి వస్తుంది కానీ అది లాభం లేదు కదా.
అట్లా కాదు, నువ్వు ఎట్లా చూడాలి అంటే ఎకరానికి నీకు నికర ఆదాయం ఎంత వస్తుంది?
తేజ సీడ్ సెంటర్ చెప్తాను సార్, మీ సీడే వేస్తామంటున్నాం
వెంకి ఉంది, వెంకి ఉంది,
వెంకీ నెంబర్ 1.
వసుంధర కూడా చాలా బాగుంటుంది.
వసుంధర ఉంది, వెంకి ఉంది. ఇప్పుడు బంజారా ఏంటంటే ఇది 25 క్వింటాలు వస్తుంది, అది 35 క్వింటాలు వస్తుంది.
బంజారా కొంచెం
సార్. ఇంకో మాట చెప్పాలంటే మీ బంజారా సీడు మేము మీ ఫీల్డ్కి ప్రతి సంవత్సరం గౌరవించి వస్తున్నాం. కానీ మీ సీడ్ మీ దగ్గర దొరకకుండా బయట బ్లాక్ లో దొరుకుతుంది, మాకు అందుబాటులో దొరకక మేము బ్లాక్ లో తీసుకోవాల్సి వస్తుంది, మార్కెట్ లో కూడా నష్టపోవాల్సి వస్తుంది సార్ మీ మూలంగా.
అది దొరకలేదండి నిజంగా. బంజారా దొరకలేదు మనకు. నేను కూడా తిరిగినా,
దాన్ని కూడా మీరు లోకల్ వాళ్లకు పరిగణించి మీ షాప్ లోనే ఉండేటట్టుగా చేయండి.
అంటే
వీలుంటే మా కొత్తగూడెం షాప్ ఉంది కదా
అది వాస్తవమే. అది
అంటే అంటే ఇది ఇది ఏ ఏ
వాళ్ళది, షాప్ లో దొరకట్లే, పాల్వంచలో పోయి తీసుకున్నా.
బంజారా లక్షణం అది
లేదా దిగుబడి బాగుందా లేదా, ఏ ఏ వెరైటీ ఎక్కడ సూట్ అయితే అక్కడ వేసుకోవటమే అంతే. ఇక ఏంటి?
సూట్ బాగైంది మాకు, కానీ తేజకి 13,000 12,000 పెడుతుంటే మన సీటుకి 10,000 పెట్టిండు.
అవును, ఇప్పుడు
ఇది రేటు తక్కువ ఉంటది కానీ దిగుబడి ఎక్కువ ఉంటుంది. మీరు అట్లా చూడాలి.
దిగుబడి ఎక్కువ ఉంటది.
ఇంకోటి ఏంటంటే నల్లి వచ్చేసరికి మీకు బంజారా ఫ్రూట్ సెట్టింగ్ అయిపోతుంది, మిగతా రకాల మీద ఎర్లీగా అవుతుంది.
4 ఎకరాలు 100 క్వింటాలే పండింది.
4 ఎకరాలకి 100 క్వింటాలు అంటే మంచిదే.
పూత మూడో రోజు కాయ
అవును అవును.
కానీ రేట్ లేదు,
తయారవుతుంది.
బంజారాలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మీరు యశస్విని తీసుకోండి, 22 తీసుకోండి, నల్లి బాగా వచ్చిన సంవత్సరం 3 క్వింటాలు కాని సంవత్సరాలు ఉన్నాయి చాలా.
కానీ యశస్విని 3,000 13,000 పోతాను.
నేను చెప్పేది నండి,
చెప్పండి.
3 క్వింటాలు, 4 క్వింటాలు, 5 క్వింటాలు రాని సంవత్సరాలు చాలా ఉన్నాయి. ఇదేంటంటే అది పోతా పిందె మీద ఉన్నప్పుడు ఇది 10-15 క్వింటాలు కాపాడిపోద్ది. అంటే రైతుకు ఒక మినిమం సేఫ్టీ ఉందా లేదా?
కానీ ఈ సంవత్సరం అన్ని సీడ్లే కలిసి వచ్చింది కదా, పిచ్చి సీడ్ వేసి
అది ఈ సంవత్సరం ఇప్పుడు నేను ట్రాఫిక్ రూల్ పాటించి వెళ్తే పాటించనోడు అడ్డగోలు పోయినోడికి ఏం కాలేదు, నాకు ఏం కాలేదంటే మనం ఎప్పుడు సేఫ్టీగా వెళ్తాం చూసుకోవాలి తప్ప, మనకి మినిమం గ్యారెంటీ 20 క్వింటాలు 25 క్వింటాలు వచ్చే చూసుకోవాలి తప్ప, ఎప్పుడో ఒక సంవత్సరం నాకు ఈ సంవత్సరం వాతావరణం బాగుంది, అన్ని బాగున్నాయి, అది 13,000 పడ్డది, ఇది 11,000 పడ్డది అంటే నాకు మినిమం గ్యారెంటీ కదా.
అంతే.
తేజాలు కాసి లావులకి లాస్ వచ్చింది సంవత్సరం.
ఏంటి అని
అది 13,000 అంటే మా సీడ్ 10,000కే కొన్నారు.
అది తీరా ఒక కాపు పడేసరికి మళ్ళీ వచ్చింది.
సరే సరే, ఒకటి అందులో కంపారిజన్ ఏంటంటే మామూలుగా
ఎప్పటికైనా వచ్చింది.
అర్థమే సార్.
రేటు తగ్గితే తగ్గింది, కానీ ఇప్పుడు మీరు ఇంకో మాట అన్నారు,
మరి ఇప్పుడు తక్కువ ఉంది.
నష్టపోకుండా ఉంటాం.
వైరస్ టాలరెంట్ వేస్తున్నాం అన్నారు. వైరస్ టాలరెంట్ మనం దేనికి వేస్తున్నాము?
ఇది
బంజారా సీడ్ వైరస్ టాలెంటే
అది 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 లావులు వైరస్ టాలరెంట్ వల్ల కొద్దిగా లావు ఉంటుంది కాయ, అవునా? మనం దేనికి వేస్తున్నాం దాన్ని?
క్వాలిటీ మామూలే లేదు.
లావు ఉన్నా మార్కెట్లో 2000 తక్కువైనా నమ్మకమైన పంట
4 ఎకరాలు అది.
గ్యారంటీ రావాలి, దిగుబడి గ్యారంటీ రావాలి.
కానీ ఈ సంవత్సరం బాగా ఎక్కడ వచ్చిందంటే మార్కెట్ లో
ఇప్పుడు బంజారాలో కూడా అదే తేడా, కొద్ది రేటు తక్కువ ఉన్నా నమ్మకమైన పంట, నమ్మకమైన విత్తనం అని జనం
ఈ శార్క్ సీడ్ అనేది చెప్పేసి మనకు దిగుమతి అనేది లాభం రాకుండా నష్టం లేకుండా చేసింది. బాగా కాసిందని రూపాయి కూడా దిగుమతి
ఒకటి ఒకటి కాకపోతే ఏంటంటే
తోటి రైతు సోదరులందరికీ నమస్కారం.
ఏమండి ఏమండి ఏమండి
రవి గారు క్షేత్రం విజిట్ చేసినందుకు నన్ను కూడా ఆహ్వానించారు. నేను పోయిన సంవత్సరం రవి గారు రైనో అని ఒక వెరైటీ బాగుంటుందని నాకు సిఫార్సు చేశారు. నేను మా నర్సరీలో కూడా ఒక 3 కేజీలు పోసాము అన్న. నేను మొత్తం ఏదైతే ఒక 50 ఎకరాలు టమాటా, 50 ఎకరాలు కూడా స్టేకింగ్ మన భూమి మీద ఏదో స్టేకింగ్ కట్టేసాము. వేసిన వెరైటీలలో రైనో బాగుంది, పెరుగుదల బాగుంది, కాపు కూడా దగ్గర కాపు, కాయ షైనింగ్ కానీ మార్కెట్ లో పోవటానికి అన్ని కూడా లక్షణాలు బాగున్నాయి. 6 అడుగులు పైన వెరైటీలో గొప్పతనం ఏంటంటే పెరుగుదల కూడా 6 అడుగులు పైన పెరిగింది. పందిరి కూడా అట్లా పాకింది. కాయలు ద్రాక్ష గుత్తులు కాసినట్టే కాసింది. కాయ కూడా షైనింగ్ ఒక లాస్ట్ కు కొద్దిగా అయిపోయే ముందే కొద్ది సైజు తగ్గింది. మార్కెట్ లో మంచి రేటు పోతుంది. ఆ విత్తనం మన సాగు కంటే బీట్ చేసింది, సాగు కంటే బాగుంది. గుండె మీద ధైర్యం చేసుకొని ఎవరైనా వెరైటీ వేసుకోవచ్చు. ఈ నారు కావాలంటే మా నర్సరీలో కూడా మేము సప్లై చేస్తున్నాం. మీకు అందరికీ సుపరిచితం, మీకు అందరూ మా పక్కనే నర్సరీ, మీకు అందరికీ తెలిసి ఉంటది. ఇంకా కొత్త కొత్త వంగడాలు కూడా మేము ప్రయోగం చేస్తాం, చేస్తూ ఇస్తాం. అది తెలుసుకున్నాక అన్ని రకాలు ముందు మీ అందరికీ ఇస్తామని. రవి గారి వెరైటీలు మేము మిర్చి నార్లు కూడా పోస్తున్నాం. అన్ని రకాలు మా దగ్గర దొరుకుతాయి. మీరు ఏమైనా ఉంటే మమ్మల్ని అందుబాటులో మేము ఇస్తాం. నా పేరు తాళ్ళూరి పాపారావు, ఇది సుజాతనగర్ గ్రామమే. నేను ఎక్కువ టమాటానే దృష్టి పెట్టుకొని టమాటానే పండిస్తున్నాం. పోయిన సంవత్సరం 70 ఎకరాలు వేసా, కానీ ఈ సంవత్సరం ఒక 20 ఎకరాలు తగ్గించాం. 50 ఎకరాలు మేము ఎకరానికి వచ్చేసి ఈల్డింగ్ 2000 టైల్ నుంచి 2500 టైలు మేము పక్కా తీస్తాం. అది భూమి మీద వేసిన వాళ్ళకి ఏంటంటే 500 టైలు నుంచి 1000 టైలు లోపే అవుతుంది. అది తొక్కుడు పడటం, చేను ఖరాబ్ కావటం, ఎక్కువ రోజులు రాకపోవటం, ఎక్కువ రోజులు మన ఇది మాదేంటంటే ఈ స్టెప్ ప్రకారంగా వేస్తాం. జూన్ జూలై నుంచి మొదలుపెట్టి మేము జనవరి దాకా వేస్తాం. చేప 10 ఎకరాలు పెట్టి 10 ఎకరాలు పెట్టేస్తాం. ఏదో ఒక దానికి రేటు తగిలిద్దని ఆశతోటి వేస్తాం. కాకపోతే ఈ సంవత్సరం బారుగా మొత్తం డౌన్ అమ్మింది. అయినా సరే మాకు దిగుబడి వచ్చింది కాబట్టి గిట్టుబాటు అయింది.
ట్రే వచ్చి యావరేజ్ మాకు 200 రూపాయలు ట్రే అమ్మింది. 2000 ట్రేలు కాబట్టి ఎకరానికి 4 లక్షలు అమ్మకం వచ్చింది. 2 లక్షలు, 2.5 లక్షలు మన పెట్టుబడి అయింది. 1,00,000 రూపాయలు, 1.5 లక్ష ఎట్లా ఈ సంవత్సరం కూడా మాకు మిగిలింది. ఏరే పైర్ల మీద చూసుకుంటే మాకు టమాటా బెటర్ అనిపిస్తుంది.
50 ఎకరాలు వేశారు, ఎకరానికి ట్రే 200 రూపాయలే పోయింది. అంటే కాయ క్వాలిటీ బాగుంటది, పందిరి కాబట్టి 200 రూపాయలు పడుతుంది గ్యారంటీ, కాయ క్వాలిటీ ఉంటది.
2000 ట్రేలు 4 లక్షలు.
2000 ట్రేలు కాబట్టి 4 లక్షలు వస్తాయి.
4 లక్షలు
2 లక్షలు పెట్టుబడి పోయినా 2 లక్షలు.
ఎంత పెట్టినా మనం 2, 2.5.
కాదు, అదృష్టం బాగుండి 500, అంత ముందు సంవత్సరం 500 600 అమ్మింది అనుకోండి, ఒక 2 కోతలు 3 కోతలు, ఎకరానికి 4 లక్షలు 5 లక్షలు కళ్ళు మూసుకొని వస్తాయి, నికరాదాయం వస్తుంది. కాబట్టి 50 ఎకరాలు అచ్చం టమాటా వేస్తున్నారు, మీరు 70 ఎకరాలు వేశారు, మీరు కోటి కోటిన్నర పైన మిగిలి ఉంటాయి కదా. ఏమండి?
అవి చెప్పరు.
ఏమండి?
ఈ ఏడు కూడా నాకు వ్యవసాయం టమాటా బెటర్ అయిందండి. ఈ సంవత్సరం కూడా టమాటా బెటరే.
మాది ఏనుకూరు దగ్గర హిమం నగర్ విలేజ్. నేను కూడా ప్రతి సంవత్సరం అక్టోబర్ నవంబర్లో టమాటా వేస్తాను. అంటే రెగ్యులర్గా మామూలు వర్షాకాలం ఎండాకాలం అని కాకుండా ఒక సీజనే వేస్తాను నేను. ఆ చలికాలం రాబోయే ముందు వేస్తాను టమాటా. నేను ప్రతి సంవత్సరం వెరైటీలు చాలా వేసేవాడిని. వేసి కొద్దిగా 8-10 ఎకరాలు వేసినా కూడా దాంట్లో ఒక 5-6 రకాలు వేసేవాడిని. ఈ సంవత్సరం కూడా బాహు ఒకటి, సాహో ఒకటి అవి వేసాను. కొద్దిగా ఎక్కువగా 2.5 ఎకరం దాకా ఇది వేసాను, ఏది రైనో వేసాను నేను. ఇట్లాగే తోటి రైతులు రైనో బాగుంది, బాగా కాస్తుంది రవి గారి సీడ్ అని చెప్తే నేను ఎక్కడో తలారి దగ్గర నుంచి నర్సరీలో తెప్పించేశాను. అది దాన్ని స్ట్రైకింగ్ చేశాను, ఏది రైనో స్ట్రైకింగ్ చేశాను. తతిమ ఏమో నేల మీద, సాహో అవన్నీ నేల మీద వేసాను. స్ట్రైకింగ్ చేసి స్ట్రైకింగ్ కూడా పూర్తిగా చేయలేదు నేను, ఒక 4 అడుగులు ఎత్తు వచ్చి నాకు చేశాను, తర్వాత వదిలేశాను. విపరీతమైన కాపు కాసింది. అయితే మాకు ఇచ్చేటప్పుడు రైనో ఇచ్చేటప్పుడు ఇది ఏంటంటే సాహో సెగ్మెంట్, సాహో లాగా కాస్తుంది అని అన్నారు. అంటే మేము తీసుకొచ్చేటప్పుడు నారు భయపడ్డాను నేను, సాహో అంటే బాగా సన్నం వస్తుందిగా, ఇది కూడా అంతే వస్తుందా ఏందని చెప్పి తీసుకొచ్చి భయంతో వేసాను. కానీ సాహో కాడికి ఈల్డింగ్ బాగా వచ్చింది, సైజు వచ్చింది, కాయ మంచి కలర్ ఉంది, గట్టితనం ఉంది కాపు. మామూలుగా ఏదన్నా మనకి మార్కెట్లో రేట్ లేక మనం 4-5 రోజులు ఆపుకున్నా కూడా పండిపోయిన కాయ కూడా, ఎర్రగా పండిన కాయ కూడా చాలా గట్టిగా ఉంది, సైజు ఉంది. ఇప్పుడు నేను సుమారు ఒక 3 నెలల బట్టి కోస్తున్నాను. ఆ 3 నెలల నుంచి కూడా ఇప్పుడు మళ్ళీ ఎగురు వచ్చి పైన కాస్తుంది కాయ. ఆ కాయ కూడా మామూలుగా ఈ సైజు ఉంది. ఫస్ట్ వచ్చింది ఏంటంటే కొద్దిగా ఎక్కువ సైజు ఉంది. పైన వచ్చే కాయ కూడా మనకి మార్కెట్లో పోయే సైజే, ఏది గోలీ సైజు కాకుండా మంచి సైజు ఉంది. ఆ షైనింగ్ కూడా బాగుంది. కాయ కోసి మనం ట్రైన్లో పెడితే అది ఒక షైనింగ్ కనపడుతూ ఉంటుంది సాహోలాగా. సాహో మీద దిగుబడి ఎక్కువ వస్తుంది. ఫ్రూట్ సెట్టింగ్ కూడా ఒక్కొక్క గుత్తికి మనకి ఒక్కొక్క గెలకు వచ్చేసి 6-7 పూతలు ఉంటే తతిమ వెరైటీలో 4-5 సెట్ అయితే ఇది 5-6 సెట్ అయ్యాయి కాయలు. కాయ సైజు సెట్టింగ్ వచ్చేసి సైజు కూడా మొత్తం వచ్చిన గుత్తిలో వచ్చిన 5 కాయలు 6 కాయలు ఒకటే సైజు ఉండేవి. చాలా మంచి వెరైటీ. తెగుళ్ళు కూడా తక్కువ ఉన్నాయి.
రసం పీల్చే పురుగు కూడా ఆ వెరైటీ కొద్దిగా తక్కువగా ఉంది. ఫ్రూట్ సెట్టింగ్ బాగా ఉంది. మన మార్కెట్లో అమ్ముకుంటానికి కూడా మంచిగా ఉంటుంది. దిగుబడి బాగా వచ్చింది. ప్రతి రైతు టమాటా వేసే రైతు ప్రతి రైతు వేసుకోదగ్గ వెరైటీ. ఇవాళ సాహోకు పోటీగా ఉంది అది. సాహో మీద మంచి సైజు, ప్రతి రైతు వేసుకోవచ్చు.
టేకులపల్లి మండలం అది నాది, బొమ్మనపల్లి గ్రామ పంచాయతీ. నా పేరు గుగులోత్ భద్రం. నేను గత 10 సంవత్సరాల నుంచి మా నాన్నోళ్ళు టమాటా వేసేది, రవి హైబ్రిడ్ సీడే వేసేది. కానీ నేను గత 2 సంవత్సరాల నుంచి పండిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేది తేజ రకం అని టమాటా, ఇప్పుడు రీసెంట్గా రైనో అనే సీడ్ వచ్చింది. గత సంవత్సరం నేను ఎకరంన్నర వేసాను, బాగా రేటు ఉందండి. ఆగస్టు నెలలో వేస్తే నవంబర్ డిసెంబర్ నెలలో అందింది. దాదాపుగా ఎకరంన్నరకు వచ్చేసి 5 లక్షల వరకు ఇన్కమ్ తీసిందండి. వచ్చాము, ఆర్ఎండికి వచ్చాము, రవి సార్ గారు పిలిచారు, వచ్చాము. టమాటా అయితే మనకు రైనో సీడ్ అనేది బాగా వీల్డ్ ఇచ్చింది, ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు కొత్త వెరైటీ అని 999 అనే వెరైటీ, ఇంకోటి ఏంటంటే ఐశ్వర్య అనే వెరైటీ ఫీల్డ్ చూడడానికి వచ్చాము. అది కూడా చూసాము.
ఛాలెంజ్.
ఛాలెంజర్ 11 అండి. ఇది ఛాలెంజర్ 11 అనేది ఫీల్డ్ చూడడం జరిగింది. కాయ సైజు 120 గ్రాముల వరకు ఉందండి, బాగుంది. ఇప్పుడు మార్చి నెలలో అయినా బాగానే ఉంది. ఇంకో సీడ్ ఏంటంటే ఇది ఐశ్వర్య అండి, ఇది కూడా బాగుంది. రైనో కంటే క్రాసింగ్ బాగుంది. Thank you అండి.
ఓకే.
మేడం ఏమంటారంటే ఈ తొడెం ఉంది కదా, ఈ తొడము గ్రీన్ వైట్ ఎన్ని రకాలుగా ఉంటుందని అడుగుతున్నారు. ఏది బాగుంటుంది అంటారు రెండిట్లో?